So welcome back to our new video.
చచ్చిపోయిన బండి తోలుతాను.
So ఇలా మీ అందరు బయటకు వచ్చేసిన పిక్నిక్కి.
లోపల
సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన Ram YouTube channel.
రైస్ పెట్టేద్దాం ఒక పని అయిపోతుంది.
So hi friends, మేమైతే ఈరోజు Nampally Gutta ఎక్కుతాను బండి మీద. సిద్ధు రైడర్ పవన్ ఎదురు కూర్చున్నా. సో ఇదే మా బండి స్పెషల్ ప్లేస్, గుట్ట పైకి ఎక్కుతుంది Nampally Gutta. సో మా ఫ్రెండ్స్ వాళ్ళు స్కిప్ కట్టి వాళ్ళైతే టైం అవుతుందంటే. సో మీ అందరూ అయితే స్టార్ట్ అయినాం నాంపల్లి గుట్టకి. మొత్తం పైన అయితే ఫుల్ వ్యూ ఉన్నది. పైన గుట్ట గుట్ట మీద ఎక్కినాక ఇంకా మంచి మంచి వ్యూస్ పెడతాను. సో ఏంటంటే ఈ గుట్ట ఈ గుట్ట పైకి మా బండి ఎక్కట్లేదు, చాలా కష్టపడ్డాను మా సిక్స్ రైడర్ చాలా కష్టపడి మన గుట్ట పైకి అయితే ఎక్కుతున్నాం బండి. సక్సెస్ఫుల్ గా పైకి పోయి రావాలనుకుంటున్నాం. మొత్తం పైన గుట్ట పైన ఉన్నాం. హెచ్చు ఇక ఇంకా కొంచెం ఫైవ్ మినిట్స్ సెట్ చేస్తుంది. సో ఇది గుట్ట పైన మొత్తం వ్యూ. సో ఇదే మన ఎంట్రీ. ఇక్కడ పెద్ద పెద్ద పాము ఉంటది. ఇటు రైట్ సైడ్ పోతే, లెఫ్ట్ సైడ్ పోతే ఇంకో ఇంకో పైకి వస్తుంది. మొత్తం పాము ఉంటది.
మామూలు కూడా పోదాం.
పాలు వద్దు కానీ పాము అక్కడ డబ్బులు తీసుకుంటారు మళ్ళీ వాళ్ళు.
ఫోన్పే కడగ ఎవరన్నా కొట్టాడు.
సో ఇక్కడ కూడా ఇది మన నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది పైన. సో ఇది అంతా పైన టాప్ వ్యూ, పైన అంతా అసలు మొత్తం ఇక చూడండి ఫ్రెండ్స్, మొత్తం బిల్డింగ్లు ఉన్నాయి. అటు మొత్తం వాటరు నిండిపోయినాయి. వాటర్ వానాకాలం బాగా ఇక్కడ కరీంనగర్లో కరీంనగర్లో పెద్ద పెద్ద డ్యామ్స్ ఉన్నాయి. సో ఇదే మేము ఫైనల్గా అయితే
Nampally Nampally
Lakshmi Narasimhaswamy temple అయితే రీచ్ అవుతున్నాం. సో ఇదే మన టాప్ వ్యూ మొత్తం. ఏంటంటే ఇక్కడ కరీంనగర్లో వర్షాలు వస్తే మొత్తం మునిగిపోయినాయి ఆల్రెడీ మూడు నాలుగు ఊర్లు. సో అదంతా ఊర్లే. సో ఇదే టెంపుల్, మెట్లకి పోవాలి. సో మేము సక్సెస్ఫుల్గా అయితే నా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. సో లోపల పోయి టైం ఉంటే లోపల పోతాం, లేకుంటే పైన వ్యూ చూసేకి పోతాం. సో ఇదే మన టాప్ వ్యూ పైన అంతా చూడండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ట్రావెల్ రామ్ ట్రావెలేజీ, subscribe చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ.
Travelogics Travelogics
Ram Travelogic subscribe and like share గంట కొట్టండి.
Travelogics share
సో నా పేరే పవన్, వీని పేరే Siddhu, Siddhu Reddy.
Siddhu
So Pavan Turpati.
నా వ్యూ చూపెట్టు.
సో ఇదే ఫైనల్ వ్యూ. సో మన గుట్ట పైనకి వచ్చేసినాం. సో ఏంటంటే అక్కడ మీకు కనిపిస్తున్న వాటర్ అండి, అదంతా చెరువు. అసలు ఫస్ట్ అంతా ఊరు. సో ఆ ఊరంతా నిండిపోయి ఇప్పుడు ఇట్లా చెరువులక్క అయిపోయింది. సో ఇదే లక్ష్మీనారాయణ నరసింహస్వామి టెంపుల్. ఇక వీని పేరే సిద్ధు.
అది కృష్ణుని చూపెట్టు.
సో అక్కడ పాము కృష్ణుడు ఉంటాడు.
పాము పాము జూమ్ చేయి.
సో ఇదే Nampally Gutta, కరీంనగర్ దగ్గర వేములవాడ మధ్యలో. సో వేములవాడకి మన కరీంనగర్ మధ్యలో ఉంటుంది నాంపల్లి అనే ఊరు.
వేములవాడకు ఒక టూ కిలోమీటర్స్.
వేములవాడకి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది జస్ట్. అక్కడ అది పక్కనే, అటు పక్క వేములవాడ, ఇది అంతా నాంపల్లి, అటు సైడ్ అంతా కరీంనగర్, అటు సైడ్ అంతా సిరిసిల్ల, అగ్రహారం అంతా అటు ఉంటుంది, సిద్దిపేట కూడా అటే పోతుంది. సో ఇదంతా చెరువు చూడండి గాయస్. ఆ మూడు అంతా అదంతా నిండిపోయి అట్లా ఫామ్ అయ్యింది అంత వాటర్ లెక్క. సో సో ఫ్రెండ్స్ ఏంటంటే మేము ఫైనల్గా అయితే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చినాం. కాకపోతే వాళ్ళు మన లేట్ అయిందని అలో చేయట్లేదు. ఇప్పటికే వర్షం పడుతుందని కూడా, వర్షం పడ్డది, ప్లస్ టైం కూడా అయిపోయింది. సో మాకు తెలియదు, మేము ఫస్ట్ టైం వచ్చినాం. సో ఏంటంటే మర్చిపోయి అంటే సడన్ సడన్గా ప్లాన్ అయిపోయింది కాబట్టి మాకు మన అది టైం చేయలేదు. So Lakshmi Lakshmi Narasimhaswamy temple next time మళ్ళీ నెక్స్ట్ టెంపుల్ మొత్తం ఫుల్ వీడియో వస్తుంది. సో ఇప్పటికైతే ఇదే వ్యూ.
కొండ దిగుతున్నాం.
కొండ ఇప్పుడే ల్యాండ్ కింది పోతున్నాం. సో కింది పోయినప్పుడు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, డైరెక్ట్ పోవచ్చు. మన గేర్ వేసినా గేర్ తీసినా రై రై ఊపుతూనే ఉంటుంది బండి. సో ఇది మన ఈ పాము కూడా చూడండి, లోపల మొత్తం ఆ పాము లోపల నుంచి మనం పోవాలి లోపల ఎంట్రీకి. అక్కడ కూడా ఒక ఎంట్రీ పాస్ ఉంటుంది, టెన్ రూపీస్ ఏమో తీసుకుంటూ ఆ టెన్ రూపీస్ ఇచ్చేస్తే మనం డైరెక్ట్ ఎంట్రీ పాస్ పోవచ్చు. సో ఇది టాప్ వ్యూ పైనుంచి గాయ్స్. సో ఇదే మన కృష్ణుంది ఎంట్రీ. ఇక్కడ నుంచి ఆ పాము చూసినావా, ఆ లోపల నుంచి మనకి ఎంట్రీ ఉంటుంది సొరంగ లెక్క. సో ఆ సొరంగం నుంచి వెళ్ళిపోవాలి. సో ఇది చూస్తే మాత్రం డైరెక్ట్ మన నల్లమల్ల ఫారెస్ట్, మన శ్రీశైలం పోయే రూట్లు, మళ్ళీ తిరుపతి రూట్లు అంతా ఇట్లే ఉంటుంది. సో ఇది ఇదే రూట్లో మనం పోతాం. మన సిద్ధు కూడా చాలా కష్టపడతాడు కింది, అంటే మన పైకి ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది అనేది అగో స్లిప్ అవుతుంది. Okay bye, next next video కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. రామ్ ట్రావెలజీ ట్రావెలాజిక్స్.
ట్రావెల్.